బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ప్రముఖ దర్శకుడు raghava lawrence, నటుడు బాలా కష్టంలో ఉన్న ఇల్లాలికి చక్కటి సాయం అందజేశారు. తమ చేతల ద్వారా మానవత్వానికి మరోసారి అర్థం చెప్పారు. ఇంతకీ వారేం చేశారు? మనిషి జీవితం అంటే సంపాదన, ఎంజాయ్మెంటేనా? కానే కాదు. కష్టంలో ఉన్న సాటి మనిషిని ఆదుకోవడం కూడా మానవ సేవే మాధవ సేవ అన్న భావనను ఆచరించడం, చూపడం కూడా ఈ భావనలకు ప్రతిరూపంగా నిలుస్తుంటారు raghava lawrence. ఆయన బాటలోనే నడుస్తుంటారు తమిళ సినిమా నటుడు బాలా. తాజాగా ఈయన చొరవతో ఓ పేదరాలి బతుకు బాగుపడింది. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ మహిళ పేరు మురుగ్గమళాల్. పెళ్ళైన కొన్నాళ్లకే దురదృష్టవశాత్తు భర్తను కోల్పోయింది. అప్పటికే ముగ్గురు బిడ్డలు. అప్పటిదాకా ఇంటికే పరిమితమైన ఆ ఇల్లాలు బిడ్డలకు ఇంత బువ్వ పెట్టేందుకు సమోసాల బుట్ట నెత్తిన పెట్టుకుని ఆ ప్రాంతంలో తిరిగే రైళ్లలో అమ్ముతూ జీవితం సాగించడం ప్రారంభించింది. అయితే ఉదయం నుంచి రాత్రి దాకా సమోసాలు అమ్మినా ఆ నలుగురికి కడుపు నిండా అన్నం తినే పరిస్థితి ఉండేది కాదు. ఈ క్రమంలో ఓవైపు సమోసాలు అమ్ముతూనే మరోవైపు ఓ సోదరుడి సాయంతో ఆటో నడపడం నేర్చుకుంది. అయితే ఆమెకు ఆటో బాడుగకిచ్చేందుకు కూడా పరిస్థితులు అనుకూలించకపోవడంతో సమోసాల అమ్మకంతోనే జీవితం సాగించసాగింది. ఈమె పరిస్థితి ఎవరి ద్వారానో అప్కమింగ్ తమిళ నటుడు బాలా చెవిన పడింది. ఆమె కష్టానికి చెక్ పెట్టాలని భావించిన బాలా తన అభిమాన నటుడు లారెన్స్ను కలిశారు. ఆమె గురించి చెప్పి సాయానికి అర్థించారు. లారెన్స్ ఓకే చెప్పారు. ఆయన అందించిన మూడు లక్షల రూపాయలతో బాలా ఓ ఆటో కొన్నారు. ఓ మంచి రోజు చూసి ఆ నటులిద్దరూ కలిసొచ్చి ఆమెకు ఆ ఆటోను అందజేసి ఆశీర్వదించారు. ఇప్పుడు మురుగ్గమళల్ ఆటో డ్రైవర్ అయింది. గతంలో కంటే కాస్తంత మెరుగైన సంపాదన పరురాలైంది. తన ముగ్గురు ఆడబిడ్డలకు సమయానికింత ముద్ద పెడుతూ వారిని చదివించుకుంటోంది. అటు కొరియోగ్రాఫర్గా, ఇటు నటుడు, దర్శకుడుగా ఎంతో పేరు సంపాదించిన raghava lawrence ఈ మహిళకే కాదు, తమ పల్లె అభివృద్ధికి లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. ఇలా ఎన్నో సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవత్వానికి అర్థం చెబుతున్నారు. అటు వర్ధమాన నటుడు బాలా సైతం మిగ్జామ్ తుఫాన్ సమయంలో సుమారు రెండు వందల కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి వెయ్యి రూపాయలు పంచారు. ఓ పెట్రోల్ బంకులో పనిచేసే కుర్రాడికి ద్విచక్ర వాహనం కొనిచ్చారు. ఇలా ఎవరైతే నిజమైన కష్టంలో ఉన్నారో వారి గురించి తమ దృష్టికొస్తే చాలు చక్కగా స్పందిస్తున్న ఈ నటుల చొరవ సాటివారికి ఓ సందేశంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.